ముందుగా చిగురుమామిడి మండల ప్రజలకు, అదేవిధంగా చిగురుమామిడి గ్రామ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే చిగురుమామిడి మండల కేంద్రంలో ఉన్నటువంటి రైతు సోదరులు, సోదరీమణులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ఇది చేనులో నుంచి ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత వచ్చేసి చిగురుమామిడి మండలంలో కొంతమంది దళారులు వచ్చేసి ఈ రైతుల దగ్గర నుంచి వాళ్ళను మభ్యపెట్టి, రైతులను మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరలకే వచ్చేసి పంటను పత్తి కానీ వడ్లను కానీ కొనుగోలు చేసి అదే రైతుల దగ్గర నుంచి ఏది పట్టా పాస్బుక్కులు తీసుకొని ఏది సీసీఐలో అదే అమ్ముకొని అధిక ధరలు పొంది లాభాలు గడించడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి రైతులు చిగురుమామిడి, ముఖ్యంగా చిగురుమామిడి గ్రామంలో ఉన్నటువంటి రైతులు ఇలాంటి దళారుల చేతిలో బానిసలుగా వాళ్ళ చేతిలో బలి అవుతున్నారు. ఇదంతా తెలిసినప్పటికీ ఇది ఇప్పుడు జరుగుతున్న విషయం కాదు, గత కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న విషయము. అయినప్పటికీ వీళ్ళపై చర్యలు తీసుకోకుండా కొంతమంది అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానిక ప్రజాప్రతినిధుల అండదండలతోని వీళ్ళ దందా, ఈ దళారీ దందా అనేది కొనసాగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులైనటువంటి మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళను మీరు సపోర్ట్ చేస్తున్నారా? హుస్నాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా వీళ్ళ దళారితనము, వీళ్ళ దందా మొత్తము కొనసాగుతూనే ఉన్నది. ప్రభుత్వాలు రైతులకు మద్దతు ధర ఇవ్వాలని చెప్పేసి ఎన్నో నిర్ణయాలు తీసుకున్నప్పటికీ కూడా గ్రామాలలో ఇలాంటి వ్యక్తులతోనే రైతులు మోసపోతున్నారు, నష్టపోతున్నారు. 6 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 3, 6 నెలలు, 3 నెలలు కష్టపడి పండించిన పంట చేతికొచ్చిన తర్వాత ఇటు ఏది వాతావరణాలు అనుకూలించగా, ప్రకృతి అనుకూలించగా వాళ్ళ బాధలతోని ఇక్కడ ఉన్నటువంటి దళారులు వాళ్ళను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు గ్రామాల్లో ఉన్నటువంటి ఇలాంటి దళారులను ఏది అరికట్టకపోతే రైతులు చాలా నష్టపోతారు. రైతులు ఎప్పుడు రైతు రైతుగానే, రైతే రాజు అనే ఏదైతే అంటున్నారో అది ఎప్పుడు కూడా జరగదు అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేయడం జరుగుతుంది, మీకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది, మిమ్మల్ని వేడుకోవడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామాలలో ఇలాంటి ఒక్కొక్క దళారులు ఉన్నారు. ఆ దళారులను మీరు అరికట్టాలి. దయచేసి కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. అమ్మ, ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి దళారులు ఎవరైతే ఉన్నారో రైతులకు వచ్చేసి పెట్టుబడి ఇచ్చినట్టు ఇచ్చి రైతులను ఏది వాళ్ళకు సపోర్ట్ చేసినట్టు చేసి వాళ్ళ దగ్గర నుంచి 2% ఇంట్రెస్ట్ తీసుకుంటూ కూడా నీకు పెట్టుబడికి ఇచ్చిన కదా, నాకే ధాన్యం అమ్మాలి, ధాన్యం అమ్మకపోతే వాళ్ళని ఇబ్బందులు పెట్టడము, ఓ తక్కువ, అది కూడా తక్కువ ధరకే వాళ్ళ దగ్గర ధాన్యాలు తీసుకొని మళ్ళీ వాళ్ళ పట్టా పాస్బుక్లే తీసుకొని వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చినటువంటి అధిక ధరలకు వాళ్ళు అమ్ముకోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. ఇంతకంటే దౌర్భాగ్యమైన విషయం ఇంకొకటి ఉండదు. ఇది వదంతాలు కాదు, ఇక్కడ నిజంగా జరుగుతున్నటువంటి చిగురుమామిడి గ్రామంలో ఇతని పేరు మల్లం సతీష్, తండ్రి పేరు మల్లం వెంకటయ్య. ఈయన పేరు మీద ఎకరం భూమి ఉంది. ఇది కొద్దిగా జూమ్ చేసి చూపెట్టు. ఎకరం భూమి ఉంది. ఇతను పేన కాపులో ఏమి వేయలేదు, బీడున్నది. బీడు భూమిలో ఇక్కడ ఉన్నటువంటి చిట్టిమల శ్రీనివాస్ అనే వ్యక్తి పత్తి వేరే రైతుల దగ్గర తీసుకొని ఈ రైతు పేరు మీద అమ్ముకొని, ఇది సీసీఐకి అమ్ముకొని ఇగో ఎంత మద్దతు ధర పొందిందో మీరు చూడండి. అసలు ఈ రైతు పంటనే వేయలేదు. పంట వేయకుండా ఇలాంటి రైతుల దగ్గర నుంచి పట్టా పాస్బుక్లు తీసుకొని మిగతా రైతుల దగ్గర ఉన్నటువంటి తక్కువ ధరలకు వచ్చేసి ఏది పంటను కొనుగోలు చేసి రైతులను ఈ విధంగా దోపిడీ చేస్తున్నాడు. ఇలాంటి వ్యక్తులను మీరు సమర్థిస్తున్నారా? ఏమన్నా అంటే నేను కాంగ్రెస్ లీడర్ అని చెప్పి చెప్పుకున్నటువంటి ఈ నాయకుడు రైతులను ఈ విధంగా దోపిడీ చేస్తుంటుంటే వీళ్ళంటి వాళ్ళను మీరు సమర్థిస్తున్నారా? అయ్యా పొన్నం ప్రభాకర్ గారు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. చిగురుమామిడి గ్రామంలో, చిగురుమామిడి మండలంలో ఏ రైతును అడిగినా కూడా ఈ దళారీ వ్యవస్థ ఈ విధంగా కొనసాగుతున్నది. వీళ్ళపై ఎలాంటి చర్యలు లేవు. అమ్మ కలెక్టర్ గారు మీరు చూడండి, ఇలాంటి రైతులను మోసం చేసే కార్యక్రమం వచ్చేసి ఇలాంటి వాళ్ళు చేస్తున్నారు. ఇంకా వీళ్ళది వడ్ల కొనుగోలు కేంద్రాలలో రైతుల దగ్గర నుంచి వీళ్ళు వడ్లు కొంటారు. కానీ అక్కడి నుంచి వచ్చేసి ట్రక్ షీట్లు మొత్తము ఐకేపీ సెంటర్లకు వెళ్ళి, డిసిఎంఎస్ సెంటర్లకు వెళ్ళి, బ్యాస్ సెంటర్లకు వెళ్ళి ట్రక్ షీట్లు వీళ్ళ పేరు మీద, ఏది ఆ రైతు పేరు మీద తీసుకొని ఆ వ్యక్తి ఆయన అకౌంట్లకు కొట్టుకునే డబ్బులు ఈ రైతులకు వచ్చేసి తక్కువ ధరకు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి ఇలాంటి దుర్మార్గమైన పని, రైతులను మోసం చేసే పనిని మీరు అరికట్టాలని చెప్పేసి చిగురుమామిడి గ్రామ ప్రజల మండల ప్రజల ద్వారా నుంచి, మా అదేవిధంగా గ్రామ ప్రజల నుంచి, రైతు సోదరుల నుంచి, సోదరీమణుల నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి ఈ దళారులను ఖచ్చితంగా వాళ్ళకు శిక్ష పడే విధంగా ఇలాంటి దళారుల నుంచి రైతులను కాపాడాల్సిందిగా మిమ్మల్ని చేతులు జోడించి మరి వేడుకోవడం జరుగుతుంది. జై కిసాన్!
జై కిసాన్!
జై కిసాన్!
జై కిసాన్!
జై కిసాన్!
జై కిసాన్!